ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు video వచ్చేసి మీ పార్ట్నర్కి మీకు ఇద్దరికి మధ్య మీ ఇద్దరు మళ్ళీ తిరిగి కలుస్తారా లేదా అనేది చూద్దాము. అండ్ మీ పార్ట్నర్ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది కూడా మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోవద్దు, న్యూట్రల్గా ఉండండి. సో చూద్దాం మీ పార్ట్నరు మీరు మళ్ళీ తిరిగి కలుస్తారా లేదా అనేది చూద్దాము. అండ్ మీ పార్ట్నర్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాము. Four of Pentacles, Eight of Cups, Two of Cups, the Wheel of Fortune, Ace of Wands, the Emperor, Three of Cups, the Sun, Ace of Pentacles, Seven of Wands, Three of Swords, Seven of Cups, Five of Wands, Nine of Wands, Queen of Wands, the Tower, Page of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య మళ్ళీ కలిసే అవకాశం ఉందా అంటే, మళ్ళీ కలిసే అవకాశం ఉందా? మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా అంటే డెఫినెట్గా మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎందుకు వస్తారు అని అంటున్నానంటే, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి మీ పార్ట్నరు మీరు తప్పకుండా కలుస్తారు. మళ్ళీ మీ ఇద్దరికి ఒక హ్యాపీ జర్నీ అనేది, లవ్ జర్నీ అనేది రీస్టార్ట్ అవుతుందన్నమాట. బట్ మీ పార్ట్నరు అసలు ఎందుకు రావాలని అనుకుంటున్నారు? అసలు ఇన్ని రోజులు ఎందుకు వద్దనుకున్నారు, ఇప్పుడు ఎందుకు రావాలని అనుకుంటున్నారు? మళ్ళీ మీ ఇద్దరికి ఎందుకు కలుస్తుంది, యూనివర్స్ ఎందుకు కలపాలని అనుకుంటుంది అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ లైఫ్ అనేది, మీ పార్ట్నర్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది డెఫినెట్గా రివర్స్ అయ్యింది, అవుతుంది. అయితే మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎందుకంటే అది అతి తొందరలోనే జరుగుతుంది, లేదా ఆల్రెడీ జరిగైనా ఉండుండొచ్చు. సో దాని వలన ఎప్పుడైతే అన్నీ బాగున్నప్పుడు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి తన ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించుకోకుండా వచ్చే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్. ఈ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నన్ని రోజులు ఎవ్వరూ గుర్తురారు వాళ్ళకి. ఓన్లీ తన లైఫ్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారో అలాంటి సిచ్యువేషన్స్లో మాత్రమే వాళ్ళకి తన లైఫ్లో ఆ ప్రాబ్లమ్స్లో నుంచి సొల్యూషన్ ఎత్తుక్కోవడానికి మాత్రమే అప్పుడు అందరూ కనిపిస్తూ ఉంటారనమాట. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. అది కూడా వచ్చేది వాళ్ళ లైఫ్ అనేది టర్న్ అయినప్పుడు మాత్రమే. ఆ లైఫ్ టర్నింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీ పార్ట్నర్ ఒక్కొక్క ఫెయిల్యూర్ అనేది చూస్తూనే వచ్చారు. వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అంతా కూడా తగ్గి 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 కంప్లీట్గా జీరోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో చాలా చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కరితో కాదు, ఫ్యామిలీ మెంబర్స్తో, బయట రిలేషన్షిప్స్తో, అలాగే ఫ్రెండ్స్ are job చేసే చోట కానివ్వండి, ఇద్దరు ఎవరైనా బిజినెస్ చేస్తున్న పర్సన్స్ అయితే బిజినెస్ చేస్తున్న పర్సన్స్ దగ్గర కానివ్వండి, అందరి దగ్గర కూడా వీళ్ళు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది పడిపోయింది. ఎందుకు నెగిటివ్ ఇంప్రెషన్ పడిపోయింది? భయపడితే వీళ్ళు ఒక aggressive nature and short temper person. So వీళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అది ఎదుటి వాళ్ళ మీద తోసేసే పర్సన్స్ ఎక్కువగా. అంటే నువ్వు అలా చేసావు, ఎందుకంటే వీళ్ళు ఒక మాట అంటారు కానీ ఒక మాట తీసుకోలేరు. సో ఎవరైనా కూడా మనం ఒక మాట అనే రైట్స్ ఉన్నాయా అంటే అది మాట మనల్ని తిరిగి తీసుకునగలిగే రైట్స్ ఉంటేనే మనం అనగలగాలి. సో మీ పార్ట్నర్ అలాంటి పార్ట్నర్ కాదు. ఏంటంటే మాట టక్కున అనేస్తారు తప్ప అది రాంగ్ words అయినా కూడా బట్ అది రిటర్న్ అంటే తీసుకోవడానికి అయితే రెడీగా ఉండరు అనమాట. అలాంటి పర్సన్ కాబట్టి సో వీళ్ళు ఎంత పెద్ద మాట అన్నా కూడా ఇంట్లో వాళ్ళు అయితే పడతారు కానీ బయట వాళ్ళు పడరు కదా. మీరైతే పడతారు కానీ మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు పడారు కదా. రోడ్డు మీద పోయేవాళ్ళు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎందుకు పడతారు?
సో వీళ్ళు ఏమైనా ఎక్కువ వాళ్ళకి? మీకంటే వీళ్ళు ఎక్కువ కాబట్టి మీరు పడతారు. బట్ వీళ్ళకి అందరు ఎక్కువగా, అందరికీ వీళ్ళు ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు కదా. సో దానివల్ల ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో చాలా చాలా గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో వీళ్ళ ముక్కు మీద ఉన్న కోపం అందరి మీద చూపిస్తే ఎవరు పడతారు? మీకు వీళ్ళకన్నా కూడా short tempers, aggressive nature persons చాలా మంది ఉంటారు ఈ లైఫ్లో. 90% ఇప్పుడు కలికాలాన్ని బట్టి 70 to 75% అందరూ అలానే ఉన్నారు. Short temper, aggressive nature, short temper, aggressive nature, wrong words మాట్లాడే పర్సన్స్ ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే అందరు ఈజీ లైఫ్కి అలవాటు పడిపోయిన పర్సన్సే ఎక్కువగా ఉన్నారు కాబట్టి వస్తుంది. సో ఈజీగా వీళ్ళు ఏంటంటే జడ్జి చేసేస్తారనమాట. వీళ్ళని ఒక మాట అంటే అస్సలు పడని పర్సన్స్. వీళ్ళ లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజెంట్ వాళ్ళని పాయింట్అవుట్ చేయడము, వాళ్ళలో ఉన్న ఒకప్పుడు వీళ్ళ ఎంత మంచి వాళ్ళు అన్నారో, అంటే వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళంత మంచి వాళ్ళు లేనన్న పర్సన్సే ఇప్పుడు వీళ్ళతో గొడవ పడ్డము, అసలు వీళ్ళని బ్లేమింగ్ చేయడము, ఇదంతా కూడా వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. సో దానివల్లే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్ అనేది చాలా చాలా గందరగోళంగా ఉంది కాబట్టి. అండ్ వాళ్ళు ప్రజెంట్ ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నా కూడా రివర్స్ వీళ్ళకే అది ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు ఒక మాట నార్మల్గా అన్నా కూడా దాంట్లో నుంచి తప్పులు వెతుకుతున్న పర్సన్సే అందరూ ఉన్నారనమాట. సో ఎవరితో మాట్లాడాలన్నా, ఏ పని చేయాలన్నా, సో అంతా కూడా వీళ్ళకి రివర్స్ అవుతూ నెగిటివ్నెస్ అనేది ఎక్కువగా వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంది ప్రజెంట్ అయితే. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎలా స్టెప్ తీసుకోవాలి, స్ట్రక్ పొజిషన్స్లో ఉండిపోయారు, కంప్లీట్గా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అండ్ స్ట్రక్ పొజిషన్లోనే ఉండమే కాకుండా వాళ్ళు ఒకటి బిలీవ్ చేస్తున్నారు, మీతో ఏదైతే కావాలని వెళ్ళిపోయారు మీతో, అంటే మీతో ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. అంటే చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి, ఆ చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఏంటంటే సాల్వ్ చేసుకోలేనంత పెద్ద ఇష్యూస్ అయితే కాదనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న టైంలో మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడమో లేకుంటే వద్దనుకుని వెళ్ళిపోవడమో చేశారనమాట. అంటే ఒక సిల్లీ మ్యాటర్ కోసం అని చెప్పి వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అక్కడ మీకు పెద్దగా మేజర్గా వచ్చిన ప్రాబ్లం అంటూ ఏం లేదు. మీ ఇద్దరి మధ్య గొడవగా అడగడం కానీ, పెద్ద పెద్ద ఇష్యూస్ జరగడం కానీ, ఒకప్పుడు ఇంతకన్నా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగి చాలా చాలా బాధపడి ఇద్దరు హర్ట్ అయిన విషయాల్లో ఉన్న టైంలో కూడా మీరు ఇలా వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. అలాంటిది మీ పార్ట్నరు ఎలాంటి ఒక సిల్లీ క్వశ్చన్, సిల్లీ థింగ్స్ కోసము కావాలని వెళ్ళిపోయారన్నమాట. బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి వెళ్ళిపోవడము చేసేసారు. సో దాని వలన అప్పుడు వాళ్ళకి ఎలా అనిపించిందంటే, మీరు రాంగ్‌గా ఉన్నారు. అంటే మీ వే ఆఫ్ టాకింగ్ కానీ కొంచెం వాళ్ళని పాయింట్ ఔట్ చేసే విధంగా ఉన్నాయి అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచించారు. ఆలోచించి సో, ఎప్పుడు వీళ్ళు నన్ను ఏదో ఒకటి అంటా ఉంటారేమో అన్న ఫీలింగ్‌లోనే వాళ్ళు ఉండి మిమ్మల్ని వద్దనుకుని మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని బాధ పెట్టి మరీ వెళ్ళిపోయారు. మిమ్మల్ని బాధ పెట్టడమే కాకుండా బ్లేమింగ్ చేసి, అంటే నిందలు వేసి మరీ నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నా లైఫ్‌లో రావడమే ఒక బ్యాడ్ లక్ అన్న విధంగా మిమ్మల్ని చాలా చాలా మాటలని మరి నువ్వు నా లైఫ్‌లోకి వచ్చిన తర్వాత నా లైఫ్ మారిపోయింది, చాలా హ్యాపీగా ఉన్నాను నా లైఫ్, నేను ఒక దరిద్రంలాగా వచ్చి పట్టుకున్నావు అన్నట్టుగా మిమ్మల్ని బాధ పెట్టడము, నువ్వు లేకపోతే నా లైఫ్ బాగుంటుందని చాలా చాలా మనసు గుచ్చుకునేలాగా ఎన్నో మాటలు అనేసి మరి మీ పార్ట్నర్ వెళ్ళిపోయారు. సో అప్పుడు వాళ్ళకి ఏమలా అనిపించారంటే మీరు ఒక నెగిటివ్నెస్ లాగా కనిపించారు. ఒక నెగిటివ్నెస్ లాగా, సో వీళ్ళ వద్దు, నాకు అవసరం లేదు, వీళ్ళు లేకపోతే నాకు హ్యాపీగా ఉంటుంది అన్న విధంగా అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే ఎందుకు అనుకుంటున్నారు అలా అంటే వాళ్ళుని ఎవ్వరు కూడా పాయింట్అవుట్ చేయకూడదు. వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా పాయింట్అవుట్ చేయకూడదు, క్వశ్చనింగ్ వేయకూడదు. ఇది మీరు అడిగిన రోజు ఏంటంటే మీరు వాళ్ళకి నచ్చరు డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా సో మీరంత మంచోళ్ళు లేరు, నువ్వు తప్ప ఇంక వేరే ప్రపంచమే లేదు, నువ్వేం చేసినా కరెక్టే అన్నట్టుగా ఉన్నారనుకోండి, వాళ్ళు మీకు మాట్లాడడానికి ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు. బట్ వాళ్ళని ఎప్పుడైతే మీ తప్పు ఇది ఉంది, ఇది కరెక్ట్ కాదు, ఇలా చెయ్యకు అని మీరు ఎప్పుడైతే వాళ్ళని చెప్తారో అప్పుడు వీళ్ళ నుంచి మీకు నెగిటివ్నెస్సే వస్తుంది. ప్రజెంట్ వాళ్ళైతే చాలా చాలా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా, మనీ పరంగా అండ్ రిలేషన్స్తో కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఎవరితో మాట్లాడినా కూడా అందరితో కూడా మిస్అండర్స్టాండింగ్స్ రావడము, మిస్కమ్యూనికేషన్ జరగడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్గా, ముఖ్యంగా ఫైనాన్షియల్గా వెళ్ళడం వలన ఎవ్వరు కూడా వీళ్ళని తప్పించుకునే తిరుగుతున్నారు. ఎందుకంటే ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నారు, ఒకప్పుడు వీళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అలా ఎందుకు చేస్తున్నారు అని అంటే వీళ్ళు కొంతమందికి చేసి ఉంటారు కదా, అది వీళ్ళకి వీళ్ళ రూపంలో చూపిస్తున్నారు అనమాట. యూనివర్స్ వీళ్ళ రూపంలో చూపిస్తూ ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఏదైనా తప్పు చేసినా, వాళ్ళు ఏదైనా రాంగ్ ఏదన్నా చేసినా కూడా మీరు ఎప్పుడైనా అడిగారనుకోండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఏ నా తప్పు లేదు, నేను కరెక్ట్గా ఉన్నాను అని చెప్పి డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు డిఫైన్ చేసుకునేదే కాకుండా మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒకప్పుడు ఏవైతే అన్నీ తెలిసి మీ లైఫ్లోకి వచ్చారో ఇప్పుడు అవే పాయింట్అవుట్ చేసి మరీ మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడే కదా ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళని మీద పాయింట్ అవుట్ చేస్తున్నారు అంటే అది కరెక్ట్గా ఉందనుకోండి, అది వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరంటే ఎదుటి వాళ్ళ మీద రెండు తప్పులు వేస్తారనమాట. అలాంటి పర్సన్ మీ పార్ట్నర్. అలా ఎప్పుడు కూడా వాళ్ళ తప్పు ఉన్నా కూడా లేదు లేదు లేదని నేను కరెక్ట్గా ఉన్నాను, నా లైఫ్ నా ఇష్టం అన్నట్టుగానే బిహేవ్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ కోసం అనేది ముఖ్యంగా వాళ్ళలో ఈ రియలైజేషన్ అయితే వచ్చింది. ఎందుకంటే వాళ్ళకున్న ఇప్పుడు సిచ్యువేషన్లో ఎవరు వాళ్ళకి హెల్ప్ చేసే పొజిషన్లో లేరు. ఓన్లీ ఏదైనా హెల్ప్ చేయగలిగారు అంటే అది మీరు మాత్రమే. అది ఎమోషనల్గా హెల్ప్ చేయగలిగిన, ఫిజికల్గా హెల్ప్ చేయగలిగిన, మెటీరియలిస్టిక్గా హెల్ప్ చేయగలిగిన మీరు మాత్రమే హెల్ప్ చేయాలని అయితే హెల్ప్ చేయగలరు అని అయితే ఆప్షన్ అనేది ఓన్లీ వన్ you మాత్రమే ఉందన్నమాట. సో దాని గురించే వాళ్ళు మీకు దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తున్నారు. సో వాళ్ళ ప్రాబ్లమ్స్, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు కూడా ఎలాంటి టెన్షన్స్ పడుతూ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మీ దగ్గర మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు ఎప్పుడు అలా మీరు చూసుకోలేదు. వాళ్ళకి రాలేదని కాదు ప్రాబ్లమ్స్ అనేవి, మీరు అలా రాకుండా వచ్చిన దాన్ని సాల్వ్ చేసుకునే విధంగా అలాంటి టెన్షన్స్ వాళ్ళకి లేకుండానే చూసుకున్నారు. సో అదైతే వాళ్ళు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే అంత బాగుంటుంటే మనం దేవుణ్ణే నమ్మము, దేవుడి దగ్గర గుడికే వెళ్ళి ఒక 20 ఒక 50 రూపీస్ పెట్టి కొబ్బరికాయ కొట్టిన వాళ్ళము. ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే వస్తున్నారు వాళ్ళు. సో ప్రాబ్లమ్స్ వల్ల వస్తున్నారు, కానీ వాళ్ళకు ఒక డౌట్, చిన్న డౌట్ ఏంటంటే, సో ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వలన వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసమే వచ్చారు, మళ్ళీ మోసం చేయడానికే వచ్చారు, నన్ను ఏదో ఒకటి అనడానికే, నన్ను క్రిటిసైజ్ చేయడానికే, బ్లేమింగ్ చేయడానికే నా లైఫ్లోకి మళ్ళీ వచ్చారన్న ఫీలింగ్ ఎక్కడ వస్తుందో, దానివల్ల వాళ్ళు అడిగే ఏ క్వశ్చన్స్కి కూడా నా దగ్గర సమాధానం అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ప్రతి ఒక్కటి కూడా కరెక్టే, ఏది కూడా తప్పులేదు. సో నేను అన్ని తప్పులు చేశాను, మళ్ళీ నన్ను పాయింట్అవుట్ చేస్తారు కాబట్టి నేను వెళ్ళకుండా ఉందామా, లేదు ఉందామన్నా కూడా ఇక్కడున్న ప్రాబ్లం అనేది అలాంటిది, ఉండే సిచ్యువేషన్ కన్నా కూడా వెళ్ళే సిచ్యువేషన్ అనేది ఎక్కువగా ఉంది. సో అనైతే ఆలోచిస్తున్నారనమాట రావడానికి. సో కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది. బట్ వాళ్ళు కమ్యూనికేషన్లోకి వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారా, మళ్ళీ నన్ను మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారు అని అనుకుంటారేమో అన్న ఫీలింగే వాళ్ళకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆ పాస్ట్లో కూడా చాలా చాలా సార్లు ఇలాంటివి జరిగాయి అనమాట. మీకు అలాంటి వాటిని గుర్తుపెట్టుకుని మళ్ళీ మీరు వస్తారో రాదో, కానీ ఆ ప్రేమ అండ్ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మీరు చూపించినట్టుగా వాళ్ళ లైఫ్లో ఎవ్వరు కూడా చూపించలేదు. ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఒక అన్కండిషనల్ లవ్నే చూపించారు. అది వాళ్ళు 100% బిలీవ్ చేస్తున్నారు అనమాట.
అండ్ ఇదేంటంటే మీ పార్ట్నరు ప్రజెంట్ మీ దగ్గరికి రావాలనున్న ఒక స్టెప్పు వెనక్కి వేయడానికి రీజన్ ఏంటంటే ఓన్లీ వాళ్ళు చేసిన తప్పులు అనేవి వాళ్ళని వెనక్కి వెళ్ళేలా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీరు అడిగే క్వశ్చన్ ఏటికి కూడా వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే వాళ్ళని బ్లేమింగ్ చేసే విధంగా, వాళ్ళని తప్పు పట్టే విధంగానే వాళ్ళ పనులు వాళ్ళు చేశారు కాబట్టి సో ఏది చేసినా కూడా ఇటు రాకుండా ఉన్న వాళ్ళే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, వచ్చినా కూడా వాళ్ళే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని అయితే వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో యూనివర్స్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది మీ ఇద్దరి రిలేషన్షిప్ గురించి అని అయితే చూద్దాము. సో దాని గురించే ఆలోచిస్తున్నారు. బట్ డెఫినెట్గా వాళ్ళ ప్రాబ్లం కన్నా కూడా మీ దగ్గర ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళకి ఎప్పుడూ ఎక్కువ అయ్యే సిచ్యువేషన్ అనేది రాదు. సో డెఫినెట్గా మళ్ళీ తిరిగి వస్తారనమాట. సో యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది మీకు అనేది చూద్దాం మనం. Choose new directions. Take action. In the near future. Wait. Within the next few weeks. Within the next few weeks and first few months, big happy changes. So me partner నుండి ఇప్పుడు మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి అయితే వస్తారు డెఫినెట్గా. ఆ వచ్చినప్పుడు మీరు ముందులాగే అలానే వాళ్ళు వచ్చారు కదా అని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళ కోసం వాళ్ళు ఏం అడిగితే వచ్చేసేసి వాళ్ళు ఏమన్నా కూడా మీరు సరెండర్ అయిపోకండి. అయిపోవడం వల్ల ఏం రాదు మీకు. మీరు డిఫరెంట్గా ఆలోచించండి. సో మీరు పాస్ట్లో ఏ తప్పులు చేశారు, మళ్ళీ ఇప్పుడు మీ పార్ట్నర్ మీద లైఫ్లోకి వచ్చారంటే అది తప్పులు మళ్ళీ రిపీట్ చేసుకోకండి. రిపీట్ చేసుకోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ అనేది బిలీవ్ చేసి సో ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఉండడానికి మళ్ళీ వస్తారు వెళ్ళిపోతారు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కంపల్సరీ మీరు వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళ బిహేవియర్ ఉండకుండా ఉండాలంటే మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి వీళ్ళు వచ్చారా లేదా, లేకపోతే జెన్యున్గా వచ్చారా అనేది మీరు తెలుసుకుని మాత్రమే యాక్షన్ అనేది తీసుకోవాలి. అప్పుడే టేక్ యాక్షన్, అప్పుడే మీరు తీసుకోవాలి. సో కొంచెం ఆలోచించుకోండి. వాళ్ళు వచ్చేసారు కదా అని నీకేం కావాలి చెప్పు, నేను నా ప్రాణాలైనా ఇచ్చేస్తానని చెప్పి మీరు గుడ్డిగా వెళ్ళిపోయి వాళ్ళ కోసము మీ బ్యాంక్ బ్యాలెన్స్లు అప్పులు చేయడాలు ఇంకొకటి ఇంకోటి చేయాలి ఇవన్నీ కూడా చేయొద్దు అనమాట. కొంచెం ఆలోచించండి. పాస్ట్లో చేసిన తప్పు అనేది మళ్ళీ చేసుకుని మళ్ళీ మీరు బ్లేమింగ్ అనేది అవ్వద్దు. సో తొందరలోనే within near future, within next few weeks, చాలా చాలా తొందరలోనే మీకు ఒక బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. తొందరలోనే నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో కానీ ఫ్యూ మంత్స్లో కానివ్వండి, నియర్ future లోనే మీకు ఆ బిగ్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి మీ పార్ట్నర్కి సంబంధించి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.